హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను బాగున్నాను. మీ ఇళ్లలో కూడా ఇలా పాత క్యాలెండర్స్, వర్క్ అవ్వని క్లాక్స్ ఉన్నాయా? వాటిని అస్సలు పారేయకండి. వాటిని దాచి ఉంచి ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు ఖాళీగా ఉన్నప్పుడు. క్లాక్ తీసుకున్నాను నేను, అలాగే మా ఇంట్లో అవైలబుల్గా ఉన్న పాత క్యాలెండర్ ఒకటి తీసుకున్నాను. ఈ క్యాలెండర్లో దేవుళ్ళ ఫొటోస్ ఉన్నాయి కదా, మీ దగ్గర వేరే క్యాలెండర్ ఉన్నా సరే పర్వాలేదు, ఏవో ఒక ఫొటోస్ అయితే ఉండేలాగా చూసుకోండి. ఫస్ట్ వర్క్ అవని గడియారం తీసుకొని దాన్ని వెనక వైపు తిప్పుకోవాలి. తిప్పుకుంటే దీనికి నాలుగు బోల్ట్లు అయితే ఉన్నాయి వెనకాల. ఆ నాలుగు బోల్ట్లు కూడా తీసి ఒక దగ్గర జాగ్రత్తగా పెట్టుకోండి. వీడియో చూసేవాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా దీనికి ఉన్న అన్ని బోల్ట్స్ అయితే తీసేసుకున్నాను నేను. వీటిని ఒక పక్కన పెట్టి ఈ బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేస్తే ఇలా ఉంది. దీనిపైన మిర్రర్ కూడా ఉంది. మిర్రర్ని జాగ్రత్తగా పగలకుండా ఒక పక్కన పెట్టుకోండి. ఈ గడియారంలో ఆల్రెడీ ఒక ఫోటో నేను పెట్టాను. ఆ ఫోటో నాకు అంత లుక్ అనిపించలేదు. సో ఇప్పుడు వేరే ఫోటో పెడుతున్నాను. దీంట్లో త్రీ క్యాలెండర్స్ అయితే నేను చూసి ఈ ఆంజనేయ స్వామి పిక్చర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను నేను. క్లాక్లో ఉన్న ఈ మిర్రర్లో మనం సెలెక్ట్ చేసుకున్న ఫోటో సరిపోయేలాగా చూసుకోవాలి. పిక్చర్ ఎంతవరకు ఈ మిర్రర్లో మనం ఉండాలి అనుకుంటామో అంతవరకు ఈ మిర్రర్ని ప్లేస్ చేయాలి. దీన్ని ఇప్పుడు ఈ మిర్రర్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఒక పెన్తో కానీ పెన్సిల్తో కానీ కరెక్ట్ షేప్ ఉండేలాగా డ్రా చేసుకోండి. లేదంటే కట్ చేసేటప్పుడు షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఇలా మిర్రర్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత దీన్ని సిజర్ సహాయంతో కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్న పిక్చర్ని ఫస్ట్ తీసుకున్న క్లాక్లో అయితే పెట్టుకోవాలి. జాగ్రత్తగా మిర్రర్ కూడా ఫోటో పైకి వచ్చేలాగా పెట్టి సేమ్ క్లాక్ ఎలా ఉంటుందో అలా దీనికి రీప్లేస్ చేసుకోవాలి. ఫస్ట్ బోల్ట్స్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బోల్ట్స్ కూడా ఎలా అయితే తీసామో సేమ్ అలానే పెట్టేయాలి. ఈ బోల్ట్స్ పెట్టేసిన తర్వాత దీని లుక్ చూడండి ఒకసారి, ఎంత బాగుంటుందంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఇంత బాగుంటుందని. అందరి ఇళ్లలో క్యాలెండర్స్ ఇలాగే వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ క్రాఫ్ట్ విషయానికి వస్తే చూడండి ఎంత బాగుందో ఈ ఫోటో ఇందులో యాడ్ చేసిన తర్వాత. వీడియో ఫ్లాష్ ఆన్ చేసి రికార్డ్ చేస్తున్నా, అందుకే లైటింగ్ పడుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.